అయితే ఒక ఫాదర్కి క్యాన్సర్ ఉందంటే కనుక మళ్ళీ ఆ కొడుక్కి వచ్చే ఛాన్సెస్ ఎంతవరకు ఉంటాయి ఇది ఆ జన్యుని బట్టి ఆధారపడి ఉంటుంది ఆటోజోమల్ డామినెంట్ ఆటోజోమల్ రెసిస్ ఇలాగా ఆ డామినెట్ జీన రెసివ్ జీన ప్లస్ ఆ ఆర్గాను అక్కడ యాక్టివా కాదా బ్రాకా అన్న జీన్ తీసుకుందాం ఉమెన్లో చాలా కామన్గా వింటూ ఉంటాం బ్రెస్ట్ క్యాన్సర్ కారణం ఇది మదర్లో బ్రెస్ట్ అవ్వచ్చు డాటర్లు ఓవరి అవ్వచ్చు సన్లు ప్రోస్టేట్ అవ్వచ్చు అంటే బ్రాకా కేవలం ఫిమేల్స్ కాదు మేల్స్ కూడా కారణం అలాగే మేల్స్ ఫాదర్లో ఎంఎల్ఏ జీన్ ఉంది కోలోన్ క్యాన్సర్ కారణం బ్యాంక్రేజ్ కూడా అవ్వచ్చు అంటే ఇది ప్రతి ఆర్గాన్కి ఒక పది జీన్స్ కాపలా కాస్తాయి ప్రతి జీను పది ఆర్గాన్స్ కాపలా కాస్తాయి సిటీస్లోకే జాబ్లో మనకి ఎలాగైతే రొటేషనల్ పోస్టింగ్ ఉంటుందో అలాగే మనకి ఈ కాంప్లెక్స్ మెకానిజం అన్నది అనమాట సో దీన్ని ప్రిసైజ్గా డీకోడ్ చేయలేము కానీ ఎటు చేయాలంటే అంటే ఫాదర్కి ఒక ఏజ్లో క్యాన్సర్ వచ్చినప్పుడు ఐదు పది సంవత్సరాల ముందుగా సన్ వస్తుంది దీని జెనెటిక్ అదే క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కానీ అలాంటి క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఇంకా ఎక్కువ ఉంటాయి అదేకి అలాంటికి చాలా తేడా ఉంది సిమిలర్ క్యాన్సర్స్ ఓకే సో అంటే ఒక వ్యక్తికి మనం ఉద్యోగపరంగా చూసుకుంటే ఏదైనా క్యాన్సర్ రావడం వల్ల సో తను చనిపోవడం అలా జరిగినప్పుడు అంటే వృత్తిపరంగా క్యాన్సర్ వచ్చినా కూడా ఆ క్యాన్సర్ కూడా మళ్ళీ జెనెటికల్గా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఖచ్చితంగా సొమాటిక్ మ్యూటేషన్స్ అంటే మనం మన యొక్క జీవన శైలి ద్వారా తెచ్చుకున్నటువంటి జన్యు మార్పులు ఎగ్జాంపుల్ స్మో మీరు స్మోకింగ్ ఆల్కహాల్ ఆక్యుపేషన్ ఇదంతా కూడా ఏంటి మనం పుట్టినప్పుడు బాగానే ఉన్నాయి జీన్స్ కానీ మన జీవనశైలి ద్వారా వెళ్ళే జర్మ్ లైన్ అంటే ఏంటి అంటే తర్వాత తరానికి వెళ్ళేటటువంటిది స్పెమ్లోనూ పోవాలనుకునే నిక్షిప్తపై ఇప్పుడు ఉంటాయి అవి హెరిడిటరీ క్యాన్సర్స్ హెరిడిటరీ క్యాన్సర్స్ వేరు సాధారణంగా యంగ్ ఏజ్లో వస్తాయి ఈ సొమాటిక్ మ్యూటేషన్స్ ఎవరికైనా రావచ్చు సో హెరిడిటరీ క్యాన్సర్స్ ఎక్కువగా ఏ క్యాన్సర్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి సార్ బ్రెస్ట్ ఓవరి కోలన్ స్టమక్ రెటినోబ్లాస్ట్రోమా ఇలాంటి జన్యువుల కారణాలు మాత్రం చాలా ఓకే సో ప్రివెన్షన్ ఇస్ బెటర్ దెన్ ద క్యూర్ అని చెప్తూ ఉంటారు డాక్టర్స్ ఎప్పుడూ కూడా కొంతవరకు మనకి ఛాన్స్ ఉంది కదా సార్ కొన్ని క్యాన్సర్స్ రాకుండా ఉంచుకోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి కదా సో మనం ముందుగానే ప్రివెంట్ చేసుకోవాలి అనుకుంటే కనుక వ్యాక్సిన్స్ కూడా ఉన్నాయి సో ఎలాంటి వ్యాక్సిన్ వేసుకోవడం ద్వారా మనం జాగ్రత్తగా ఉండొచ్చు లేదు అంటే ఎలాంటి లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చేసుకోవడం ద్వారా మనం జాగ్రత్తగా ఉండొచ్చు ఆల్కహాల్ ఫుడ్ అంటే ముప్పై ముప్పై ఐదు ఎనిమిది కలిపితే యూ కేమ్ క్లోజ్ టు సెవెంటీ ఫైవ్ ఎయిటీ చాలా ఇంపార్టెంట్ అది మిగిలినటువంటిది హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అది ఇట్స్ ఆల్వేస్ గుడ్ ఇమ్మీడియట్లీ ఎప్పుడైతే సైకిల్స్ మొదలవుతాయో అప్పుడు హెచ్పివీ వ్యాక్సిన్ ఇవ్వడం ద్వారా నూటికి తొంభై తొంభై ఐదు శాతం సర్వైకల్ క్యాన్సర్ని మనకి నివారించవచ్చు ఇండియాలో ఈ రోజుకి రూరల్ పాపులేషన్లో నెంబర్ వన్ క్యాన్సర్ ఈ సర్విక్స్ అంటే దగ్గర దగ్గరగా లక్షలాది క్యాన్సర్ పేషెంట్లు మనం జస్ట్ ఒక వ్యాక్సిన్ ద్వారా ఆపచ్చు ప్రతి ఏటా లక్ష మంది పైగా సర్వికల్ క్యాన్సర్ ఆపచ్చు ఓరల్ క్యాన్సర్స్ని కూడా హెచ్పివీ తగ్గిస్తుంది టొబాకో అంటే మళ్ళీ అంటే ఒకటి వేసుకుని రెండోది చేయమని కాదు అన్నింటిలో జాగ్రత్తగా ఉండాలి షార్ప్ టీత్ అది కూడా ఇంపార్టెంటే క్యాన్సర్ రాకుండా చూసుకోవాలన్నమాట వితౌట్ షార్ప్ టీత్ ఇలాగే హెపటైటిస్ బి వ్యాక్సినేషన్ మూలంగా లివర్ క్యాన్సర్ లేకుండా ఆపచ్చు హెపటైటిస్ సికి ప్రస్తుతం వ్యాక్సిన్స్ లేవు హెచ్పివీ ఇన్ఫెక్షన్ తగ్గడం మూలంగా స్టమక్ క్యాన్సర్ని కొంతవరకు తగ్గించుకోవచ్చు ఇలాంటి కొన్ని ప్రివెంటబుల్ క్యాన్సర్స్ని మంచి జీవన శైలి ద్వారా ప్రాపర్ ఫుడ్ అవాయిడింగ్ ఆల్కహాల్ స్మోకింగ్ అండ్ వ్యాక్సినేషన్ అప్రోప్రియేట్ సన్ రేస్ అప్రోపరియట్ ప్రొటెక్షన్ అంటే మనకి ఏదో అంటారు కదా యూవిఎఫ్ అనేది అంటారు కదా అది ప్రాపర్గా ఉన్నది వేసుకొని సన్కి ఎక్స్పోజర్ అయినప్పుడు మనం చాలా మటుకు క్యాన్సెస్ని ప్రివెంట్ చేసుకోవచ్చు సో అంటే కొన్నిసార్లు మనం వింటూ ఉంటాం సార్ వైరస్ల వల్ల ఇన్ఫెక్షన్ల వల్ల కూడా క్యాన్సర్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయని సో ఏంటి వైరస్లు ఇన్ఫెక్షన్లు వీటి ద్వారా ఇలా క్యాన్సర్స్ వస్తాయి వైరస్ మూలంగా రెండు రకాల క్యాన్సర్ వస్తుందండి మొదటిది ఏంటి అంటే ఒక వైరస్ బాడీలో ప్రవేశించింది ఇప్పుడు సర్విక్స్ దగ్గరికి వైరస్ వచ్చుకోవచ్చు అప్పుడు ఒక రకమైనటువంటి ఫైటింగ్ జరుగుతూ ఉంటుంది మన బాడీలో ఇమ్యూనిటీకి వైరస్కి అది ఎబ్నార్మల్గా జరగడం మూలంగా సర్వైకల్ క్యాన్సర్ వస్తుంది అలాగే వేరే చోట ఎక్కడైతే మిగతా ఆరోస్లో ఉంటుంది మనం ముందుగా వ్యాక్సిన్ ఇచ్చుకుందాం అనుకోండి ఆల్రెడీ మనకి ఇమ్యూనిటీ ఉంది కాబట్టి ఆ స్పెసిఫిక్ టైప్ ఆఫ్ అబ్నార్మల్ ఇమ్యూనిటీ లేకుండా మనం ఇన్ఫ్లమేషన్ లేకుండా కాపాడగలిగితే సర్వైకల్ క్యాన్సర్ రాదు హెపటైటిస్ బి వ్యాక్సిన్ ఇచ్చాం ఆల్రెడీ వైరస్ వచ్చింది మన బాడీలో లివర్కి డ్యామేజ్ అవ్వకుండా మనం మన యాంటీబాడీస్ మనీ కాపాడుతూ ఉంటాయి ఇలా ఏదైతే అబ్నార్మల్ రియాక్షన్ ఆఫ్ ది బాడీ టు ది వైరస్ మనం ఆపగలము అప్పుడు క్యాన్సర్ రాకుండా ఆగిపోతుంది థ్యాంక్ యూ సో మచ్ సార్ అంటే క్యాన్సర్స్ ఎన్ని రకాలుగా ఉంటాయి ఎంత శాతం మనల్ని ఎఫెక్ట్ చేస్తాయి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ ఎలా ఉంటే వాటిని మనం ఎంతవరకు అదుపు చేయవచ్చు అన్నీ కూడా చాలా డీటెయిల్గా తెలియజేశారు థ్యాంక్ యూ థ్యాంక్స్ అండి నమస్తే